పాత్రికేయ మిత్రులకి నమస్కారం. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం, కష్టాల్లో ఉన్నటువంటి కౌలు రైతులకి ఆపన్నహస్తంగా సుమారు తన సొంత నిధులతో 30 కోట్ల రూపాయలు దానం చేసినటువంటి అపర భగీరథుడు, భవన నిర్మాణ కార్మికులకు కష్టాల్లో ఉన్నప్పుడు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో భోజన సదుపాయం కల్పించినటువంటి మహనీయుడు, ముఖ్యంగా మా లాంటి యువకుల గుండె ధైర్యం, ప్రశ్నించడమే పరమావధిగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే తన అద్భుతమైనటువంటి పోరాట పటిమతో, తన చతురతతో ఏ నాయకుడు సాధించినటువంటి గ్రేట్ అచీవ్మెంట్ 2024 సార్వత్రిక ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఒకే ఒక రాజకీయ నాయకుడు భారతదేశంలో ఉన్నాడంటే అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. నిజంగా అన్నయ్య చాలా ప్రౌడ్ మూమెంట్, చాలా గర్వంగా మనసు ఉప్పొంగుతుంది నీలాంటి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు. ఏదేమైనా ఈరోజు మీ జన్మదినాన్ని పురస్కరించుకొని నిజంగా ఆంధ్ర రాష్ట్రమే కాదు తెలుగు గుండె ఎక్కడున్నా కూడా చాలా ఆనందంతో ఉప్పొంగుతూ ఒక పండుగ వాతావరణం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా జనసేన పార్టీ అంటేనే ఒక హుందా రాజకీయ వైఖరికి నిదర్శనం. అందులో భాగంగానే కేంద్ర కార్యాలయం సూచన మేరకు వేడుకలకి దూరంగా, బాధ్యతలకి దగ్గరగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సామాజిక పరిశీలన చేస్తూ పేషెంట్ల యొక్క స్థితిగతులను తెలుసుకుంటూ మా నాయకుడు చెప్పిన కార్యక్రమం వాళ్ళకి పాలు, బ్రెడ్లు, పండ్లు అందిస్తూ అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకొని సంబంధిత అధికారులకు తెలియజేయండి, నాకే అది మీరు ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తానని చెప్పి ఆ కార్యక్రమాన్ని తలపెట్టమంటే ఈ రోజు గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా మా నిస్వార్థమైనటువంటి వీర మహిళలు, జన సైనికులు, మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరి పర్యవేక్షణలో అద్భుతంగా జరుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి సుపరిపాలనలో ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యంగా రాష్ట్రము సుభిక్షంగా ముందుకు వెళ్తుందని చెప్పి, దాంతోపాటు ఆ అందరి దేవుళ్ళ ఆశీస్సులతో రాబోయే రోజుల్లో ఇంకా అత్యున్నత స్థాయికి పవన్ కళ్యాణ్ గారు చేరుకొని ప్రతి ఒక్క ప్రజలకి మంచి చేయాలని, ముఖ్యంగా మా లాంటి యువకులకి గుండె ధైర్యంగా కూడా రాబోయే రోజుల్లో అత్యున్నత స్థాయిలో నిలపాలని చెప్పి తెలుపుకుంటూ, ఏదేమైనా ఇంత అద్భుతమైనటువంటి అవకాశం కల్పించినటువంటి నా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జేజేలు తెలుపుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై హింద్. పాత్రికేయ మిత్రులందరికీ గౌరవ నమస్కారం.